Hi friends, hello, good morning. ఈరోజు లాగ్ వచ్చేసి విలేజ్లో మిడిల్ క్లాస్ పీపుల్ పని పాట లేనట్టు డే మొత్తం ఎలా ఉంటుందని చెప్పి లాగ్లో తీస్తున్నా. అంటే అందరు ఇట్లనే ఉంటారని కాదు, నేను ఎట్లుంటా, మా ఫ్రెండ్స్ ఎట్లుంటారు, మా సర్కిల్ ఎట్లుంటుంది అని చెప్పి అయితే ఈ వీడియో తీస్తున్నా. టైం వచ్చేసి మార్నింగ్ 6 అవుతుంది. ఇప్పుడు లేచిన. మార్నింగ్ మార్నింగ్ వర్కౌట్స్కి గ్రౌండ్, జిమ్ అయితే ఎటైనా వెళ్ళిపోతాం. మిగతాయి మార్నింగ్ టు ఈవినింగ్ దాకా ఏ టైం దాకా అయితే ఆ టైం దాకా కవర్ చేయడానికి అయితే చూస్తా. Hello boys, time is 6:30. Cricket ఆడడానికి అయితే వచ్చినాం గ్రౌండ్కి.
చూసుకుంటాడు మరి.
అత్తురట ఈ మనిషి తినరే. సాయన్న ఫోన్ చేసిన వాళ్ళు అత్తురు అని చెప్పిండట, మేమే కత్తాం.
ఆయన నాకు రాయుడు పెద్దరాయుడు చేసింది, నేను కూడా వస్తున్నా అని అన్నాడు.
సాయన్నకు ఫోన్ చేసి మాట్లాడు.
ఎస్ బాయ్స్, టైం వచ్చేసి 9:30. ఇప్పుడిప్పుడే మంచు దిగుతుంది. మనమైతే అమీనాపూర్ ఈతవనంకి అయితే వచ్చినాం. కళ్ళు ఇంకొస్తుంది. స్టఫ్ ఐటమ్స్ అయితే తెస్తారు మా ఊళ్ళు, అన్నీ ఇక్కడనే తెస్తాం. అవి కూడా ఈ వీడియోలో చూపెడతా. పని పాట లేకుంటే ఇంటి దగ్గర ఉంటే ఇట్లనే ఏదన్నా ఒకటి తినాలి తాగాలని అనిపిస్తుంది. మొత్తం న్యాచురల్ నేచర్లోకి అయితే వచ్చేసినాం మనం. ఎక్కడ చూసినా ఈత చెట్ల ఈతవనం అంటారు దీన్ని. ఇది నియర్ బై మన ఏరియా నుండి అయితే 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది భీమగల్ నుండి. అమీనాపూర్ ఈతవనంకి అయితే వచ్చినాం ఇప్పుడు. జాతర జాతరలా ఉంటుంది లోపలనైతే. ఎక్కడ చూసినా మందే ఉన్నారు అట్టయితే. ఇది వచ్చేసి మన స్పాటు. అమ్మేటోళ్ళు అయితే వస్తుర్రు. మా అంటగాళ్ళు మా సామాన్ అయితే వస్తుంది.
ఆ గుడ్లు కూడా.
అందరు నాగని చేస్తారు గుడ్లు కూడా అని పబ్లిక్ నిజంగా నమ్మేటోళ్ళు అనుకుంటారు.
పోయి పుట్టి నంబర్ ఎక్కువ ఇక మనకు బండలు.
ఐటమ్స్ ఏమేమి ఎత్తురు ఇప్పుడు?
ఉన్నదా మొత్తం తాగేసినావా?
ఏ ఇంకా లేదు, ఎక్స్ట్రా
నాలుగు గొప్పలే ఉన్నాయరా.
ఇంకా రెండు ఎక్స్ప్రెస్
ఐటమ్ వచ్చేసి చికెన్,
అరే
రెండు సలాకాలు అయితే బయటకు వెళ్ళినాయి. తీయు, అందులో ఏమేమి ఉన్నాయి?
ముఖం పెట్టుకుంటుంది పొద్దు పొద్దున పొద్దున ఏంటి దాన్ని ఏమన్నా కానీ ముఖం పెట్టుకుంటుంది. మనకు మంచి అనిపించింది.
ప్యాను చెంచే దుకాణం పెడతారు ఇప్పుడు మా వాళ్ళు ఈడ. అంటగాళ్ళు ఫ్రమ్ ఆంధ్ర
అరే మొత్తం ఖర్చు
సలాకాలు
ఇయ్యాలా మరి స్పాన్సర్ చేయాలా?
ఇస్తా కదా నాంతకి 20 రూపాయలు.
మైనస్
మైనస్ బా బా ఎక్స్ ఎక్స్ లింగం ఫ్రమ్
అట్లనే అట్లనే
నెయ్యి 8 PM oil,
నెయ్యి, 8 PM oil, branded oil,
GRB నెయ్యి, స్నాక్స్,
ఉతార్కు
అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ,
ఫిష్.
ఫిష్. అది పిసుపెట్టు, చేపలు వేసి తెచ్చారు మరి మా వాళ్ళకి తెలియదు.
ఆల్రెడీ ఫ్రైడ్ నైటే.
ఓ ఆల్రెడీ కలిపి పెట్టేశారు, ఎక్కిచ్చుడు ఇప్పుడు డైరెక్ట్ సూపర్ టెస్.
ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం నైట్. ఇప్పుడు వచ్చేసి ఒకసారి అంత చూపి పెట్టు సరే పోతుంది మళ్ళా పెట్టంటే.
ఫ్రాంచైజ్
కాక ఏమేమి ఉన్నాయి?
గుడ్డునా ఏమున్నాయి ఇంకా? అటుకులు ఉన్నాయి.
మొత్తం కాల్ అయిపోయినాయి.
నువ్వు తీసుకోవాలి.
ఏ తీసుకుంటే
20 రూపాయలు అటుకులు ఇయ్యని. ఇగో ఇగో అరే
అరే వైరల్ అయితే బాగా అవుతుంది.
చేసు.
బురాను అంటున్నా, కళ్ళు అంటున్నా,
వేరే లెవెల్ ఉన్నాయి బే,
అరే
చేయాల్సి అంటున్నా,
వేరే లెవెల్ ఉన్నాయి.
బోరానాడికి ఏమని ఉంటుండ్రా?
అరే ఒక లీటర్ ఉంటే అడుగురా మొత్తం ఏమన్నా.
దోస్తులందరు చేయాల్సి అంటున్నా.
అవునేమో పంపిస్తున్నా పెట్టి.
ఫిష్ అయితే అయిపోయింది.
వాట్సాప్ కలుపుకొని పెట్టుకుంటే ఇట్లుంటుంది పని.
Boys round 1 complete.
బొగ్గులు పెట్టేమంట.
ఏమన్నా నాకు తెలియగలిగినట్టు చెప్తున్నారా?
చేపలు కంప్లీట్, మైనస్ కమ్ కబాబ్స్.
అది కాదు, మనం తెచ్చిన కవరే.
చూడక అట్లా చూడకు.
ఏ కవర్ తెచ్చినాం మనం?
దీనికి మంచి రాదురా.
చికెన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
మనం కొనుక్కొచ్చి
కబాబ్స్
ఇది అన్నారు పంతులు కదా.
మాస్టర్.
కానీ చిన్న పంక అయిపోతుండే రా vamshi.
ఏం
నీ చిన్న పంకలే నీ మీ ఇంట్లో
ఇవే నువ్వు అరే
చిన్న పంక ఎందుకు ఇప్పుడు?
ఇప్పుడు ఆడితే మొత్తం
తమ్ముడు వెళ్ళిపోతుంది.
రీల్ వెళ్ళిపోతాం అనుకో ఫోటో షూట్ ఇక. ఐఫోన్ ఆ కెమెరా పంతులు.
కబాబ్స్ అయితే వచ్చేసినాయి.
9 బై 4 వేసినావు.
పోరి 5 5 6 6 6 5.
అంతే పోతాయి ఏడ తినొస్తుందా?
ఇంకేసేరి. ఎట్లున్నారు నేను
వేద్దాం.
సడా? Time 12:30, item number 3 chicken pakodi.
అరే మొత్తం ఏ ఎకరాను పిసప్పు కూడా అవి కాలే.
Just for the party update, time is 2. అయిపోయారు, అంతా ఖతం అయిపోయారు. వ్లాగ్ ఇప్పటితోటి సమాప్తం చేద్దాం. సాయంత్రం ఏమన్నా ఉంటే మళ్ళీ నెక్స్ట్ పార్టీ చేసేదానికైతే ట్రై చేద్దాం. స్టోర్.
అరే ఇక్కడ ముందర తలే
Bye friends.
తలగేదానికి.